హాయ్ అండి, welcome to Swetha Krishna vlogs. ఈరోజు మన ఛానల్లో మరొకసారి కొత్త వీడియోతో మేము ముందుకు వచ్చేసాను. చాలా యూస్ఫుల్ వీడియో, స్కిప్ చేయకుండా చూడండి. ఆల్రెడీ తమ్నైల్లో మెన్షన్ చేశాను కదా, అగ్గి పెట్టెతో అందమైన ముగ్గులు ఎలా వేసుకోవచ్చు అనేది వీడియో అండి. నేను ల్యాక్ చేయకుండా ముందు అగ్గిపెట్టెని యూజ్ చేసి ఎలా ముగ్గులు వేస్తారనేది చూపిస్తాను. అలాగే మీరు ఇంతకు ముందు చూడని వస్తువులతో కూడా ముగ్గులు ఎలా వేసుకోవచ్చు, అది కూడా మన కిచెన్లో మనకు అందుబాటులో ఉన్న వస్తువులతో అనేది కూడా చూపిస్తాను చూడండి. ముందుగా అయితే అగ్గిపెట్టె తీసుకున్నాను, పుల్లలు అయితే తీసేసి అగ్గిపెట్టె ఖాళీ చేశానండి. ఇందులోకి ఒక స్పూను ముగ్గు పిండి అనేది వేసుకుంటున్నాను. ఈ ముగ్గు పిండి నేను తయారు చేసుకుందే ఆల్రెడీ వీడియోలో కూడా షేర్ చేస్తున్నాను, ఒకసారి ఆ వీడియోని చెక్ చేయండి. ఇప్పుడు ఈ అగ్గిపెట్టెని మనం ఇలా క్లోజ్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత పైన చూసారా బాక్స్కి ఇలా కొంచెం ఎక్కువ గ్యాప్ పెడితే మీకు ముగ్గు అనేది పెద్దదిగా అంటే వెడల్పుగా వస్తుందన్నమాట. లైట్గా సన్నగా పెట్టుకుంటే ముగ్గు సన్నగా నాజూగ్గా కనిపిస్తుంది అనమాట. సో మీకు ఎలా కావాలంటే అలాగే బాక్స్ని సెట్ చేసుకొని బాక్స్ని ఫ్లిప్ చేయాలి, అంటే రివర్స్ చేయాలన్నమాట. రివర్స్ చేసి ఇలాగా మన మిడిల్ మన పాయింటర్ అంటే మన చూపుడు వేలుతో ఈ బాక్స్ మీద ఇలా ట్యాప్ చేస్తూ ఉంటే మనకి చక్కగా గీతలు అనేది పడతాయండి. ఒక స్పూన్ పౌడరే వేసుకోవాలి, ఫిల్ చేసుకోవాలి, ఎందుకంటే లేదా ముద్దలు ముద్దలుగా అనేది పడిపోతుంది. ఇక్కడ నేను చూస్తున్నారు కదా ఎలా ట్యాప్ చేస్తున్నాను, ఇలా అగ్గిపెట్టిన పైన ఇలా ట్యాప్ చేస్తూ ఉంటే మనకి చక్కగా గీతలు, ఇవి గీతల ముగ్గులు అంటారండి. ఒకప్పుడు వేళ్ల సందుల్లోంచి పెద్దవాళ్ళు వేసేవాళ్ళు. సో అలా వేళ్ల సందుల్లోంచి మనకు అంత కరెక్ట్గా రాదు కాబట్టి ఇలాగ మనం ఈ అగ్గిపెట్టి సహాయంతో ఇలాగైతే డిజైన్ చేసుకోవచ్చు. అసలే ముగ్గులు రాని వాళ్ళు ఇలా చిన్న చిన్న వాటితో కూడా ప్రాక్టీస్ చేసి ముగ్గులు అనేది వేయొచ్చండి. చూస్తున్నారు కదా, స్వస్తిక్ మార్క్ అనేది వేశాను. ఇది జస్ట్ గీతలతోనే ఉంటుంది కాబట్టి ఇబ్బంది లేకుండా ఈజీగా వేసుకోవచ్చు. చిన్నదిగా నైస్గా వేయచ్చు. మీకు కనిపించాలని నేను చాలా పెద్దదిగా అయితే వేసి చూపిస్తున్నాను, చూస్తున్నారు కదా. సో జస్ట్ మనం ఒక ఫింగర్ మన మన చూపుడు వేలుతో ట్యాప్ చేస్తూ ఉంటే చక్కగా ముగ్గు పిండి అనేది పడుతుందండి. సో సన్నగా కావాలంటే చెప్పాను కదా ఇందాక బాక్స్ని అడ్జస్ట్మెంట్ చేసుకోవాలి, లావుగా కావాలంటే దాన్ని బట్టి ఉంటుందన్నమాట. ముగ్గు పిండి అయితే ఎక్కువ వేసుకోకూడదు, జస్ట్ ఒక స్పూను వేసుకుంటే మీకు చక్కగా ఒక ముగ్గు మొత్తానికి కూడా సరిపోయేంత అయితే ఉంటుందండి. ఒక స్పూన్తోనే మీరు చక్కగా ఇలా అందమైన ముగ్గులు అనేది వేసుకోవచ్చు. ఇలా ఒక అగ్గిపెట్టెని యూస్ చేసుకొని చూస్తున్నారు కదా. సో ఇలా అగ్గిపెట్టె సాయంతో అయితే నేను స్వస్తిక్ మార్క్ వేసాను. ఇవే కాకుండా కొన్ని వస్తువులు అయితే చూపిస్తాను మన కిచెన్లో అందుబాటులో ఉండేది. ఇది ఎలక్ట్రిక్ రైస్ కుక్కర్ ప్లేట్ అండి. ఆల్రెడీ ఇంతకుముందు మన వీడియోలో దీని గురించి షేర్ చేస్తున్నాను నేను, ఇలా ముగ్గు వేసుకోవచ్చు అని చెప్పి. సో ఈ ఎలక్ట్రిక్ ప్లేట్కి రంధ్రాలు ఉంటాయి కాబట్టి చక్కగా మంచి డిజైన్తో ఉంటుందండి. పూర్తిగా ముగ్గులు రాని వాళ్ళు లేదా టైం లేదు హడావుడిగా ఆఫీస్కి వెళ్ళాలి పనులున్నాయి అని అనుకున్న వాళ్ళు ముగ్గు పెట్టాలనుకోండి, ఇలాంటి యూస్ చేసుకుని చకచక మనం వాకిటి ముందు ముగ్గు అయితే పెట్టేసుకోవచ్చు. సో చూడండి అచ్చయితే ఎంత బాగా పడింది. మీకు ఎక్కువ కావాలనుకోండి పిండిని చక్కగా చేత్తో నిమరండి. మనం ముగ్గు పిండి వేసిన తర్వాత చేత్తో నిమిరితే మీకు ముద్దలుగా బాగా ఎక్కువగా నిండుగా అనేది కనిపిస్తుంది. లైట్గా కావాలంటే ఇలా వేసుకోవచ్చు. చూడండి ఇది వచ్చి రైస్ కుక్కర్ ప్లేట్తో యూస్ చేసింది, అలాగే ఇది వచ్చి అగ్గిపెట్టెతో వేసింది. ఇవే కాకుండా ఇంకొన్ని అయితే మీకు చూపిస్తాను చూడండి. నేను ఆల్రెడీ ఒక వీడియోలో అంటే మొన్న రీసెంట్గా ఒక వీడియో షేర్ చేశానండి. ప్లాస్టిక్ బాక్స్ మూతల్ని ఇలా స్టెన్సిల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. వేలకు వేలు వందలకు వందలు పోసి మనం బయట కొన్న అవసరం లేకుండా మనమే స్టెన్సిల్స్ అనేది ప్రిపేర్ చేయొచ్చు అని వీడియో షేర్ చేశాను. దాని లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి వెళ్ళి చూడండి. సో ఇది నేను సొంతగా ప్లాస్టిక్ బాక్స్ మూత మీద డిజైన్ చేసుకుంది. సో చూడండి, ఇలా ఈ స్టెన్సిల్ అయితే యూస్ చేసుకొని వేసుకోవచ్చు. సో నెక్స్ట్ వచ్చి ఇది బయట కొనిందండి, రెడీమేడ్ అమ్మవారి పాదాలు అనమాట. సో ఈ పాదాలను కూడా నేను మీకు వేసి చూపిస్తాను. ఇలా మనకు బయట దొరికేవి కూడా తీసుకొచ్చి వేసుకోవచ్చు. కాకపోతే ఏంటంటే కనీసం మీరు సైజుని బట్టి వంద నుంచి మొదలవుతుందండి, నూట యాభై, రెండు వందలు అలా మీకు సైజుని బట్టి డిజైన్లు బట్టి వీటి కాస్ట్ మారుతుంటుంది. ఇలా ఉండకూడదని నేను మొన్న రీసెంట్గా ఒక వీడియో అయితే షేర్ చేశాను కదా, స్టెన్సిల్ని ఇంట్లోనే తయారు చేసుకోవచ్చని. ఇది పద్మం అండి, నేను తయారు చేసుకునే స్టెన్సిలేనండి. సో దీన్ని రకరకాలుగా పిలుస్తారు, పద్మం అంటారు, ప కమలం అంటారు. సో చూస్తున్నారు కదా, మహాలక్ష్మీదేవి ఆసి ఆసనం లాగా ఉంటుందండి మనకి ఫొటోస్లో అంతా చూస్తున్నారు కదా. సో ఇలాగైతే ముగ్గు పిండి అంతా వేసేసుకొని చేత్తో నిమిరితే బాగా ముద్దగా పడుతుంది. వదిలేసి జస్ట్ పోసి వదిలేస్తే లైట్గా మీకు పడుతుంది అనమాట. సో ఇది ఈ రెండు స్టెన్సిల్స్ నేనైతే ప్రిపేర్ చేసినవి మీకు చూపించాను. సో చూస్తున్నారు కదా, ఇక్కడ అగ్గిపెట్టి యూస్ చేశాను, ఒక కుక్కర్ ప్లేట్ యూస్ చేశాను నేను ప్రిపేర్ చేసిన స్టెన్సిల్స్, అలాగే బయట కొన్న స్టెన్సిల్ని కూడా నేను యూస్ చేసి చూపించాను. ఇది కాకుండా ఇంకొక వస్తువుతో కూడా మనం డిజైన్ చేసుకోవచ్చు, మీరు నిజంగా ఆశ్చర్యపోతారు. సో ఆ వస్తువు ఏందో చూసేద్దామండి. ఇవన్నీ కూడా మనకి కిచెన్లో అందుబాటులో దొరికే వస్తువులనే మీకు చూపిస్తున్నాను. సో ఈ గరిట అండి, చిల్లుల గరిట అంటాం కదా, ఇది యాక్చువల్లీ బూందీ వేసుకోవడానికి కూడా బాగా ఉపయోగపడుతుంది మనకి. అలాగే మనం ఆయిల్లో డీప్ ఫ్రైస్ వస్తువు అంటే ఏదైనా ఎత్తినప్పుడు చక్కగా నూనెంత కారిపోయేలాగా ఈ చిల్లుల గరిట అయితే అందరి ఇళ్లలో ఉంటుంది కదా. సో దీన్ని ఇలా పట్టుకోవాలండి, కిందకు బెండ్ కాకుండా హ్యాండిల్ని చక్కగా పట్టుకొని లైట్గా అండి, జస్ట్ లైట్గా అర స్పూన్ కన్నా తక్కువ ముగ్గు పిండి వేసుకుంటే మంచి ఫ్లవర్ డిజైన్ అయితే వచ్చేస్తుందండి. ఇలాగా ఒక నాలుగైదు పెట్టేసాం అనుకోండి చుట్టూరా మనకు ఒక మంచి ముగ్గు అనేది రెడీ అయిపోతుంది. చూడండి, ఇలాగ ఎక్కువ కావాలంటే ఇంకొంచెం ముగ్గు పిండి వేసుకొని నిండుగా మీకు బాగా కొట్టొచ్చినట్టు కనిపిస్తుంది అనమాట. లేదు లైట్గా కావాలంటే చూడండి ఎంత ముద్దగా పడింది. ఇలా జస్ట్ మనం గరిటతో ట్యాప్ చేస్తే మనకి డిజైన్ వచ్చేస్తుంది. చూస్తున్నారా ఎంత ఈజీగా అయితే వేసేసుకోవచ్చు. సో ఇదేనండి ఈరోజు వీడియో. ఇలాగా మన కిచెన్లో దొరికే వస్తువులతోనే మనము ముగ్గులు వేయడం రాకపోయినా అందంగా ముగ్గులు అయితే వేసుకొని మన ఇంటిని అలంకరించుకోవచ్చండి. సో రాబోయే పండగ సీజన్లో ఈ ఐడియాలు మీకు ఉపయోగపడతాయని షేర్ చేస్తున్నాను. నా ఐడియా, నా tips మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ మొదటిసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.